Hi friends, welcome to our channel. నేను మీ రమ. మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను. కొంతమంది నన్ను చూసి ఓర్చుకోలేకపోతున్నారు. ఈ మా ఓ రోజు ఒక రకం చేస్తూ ఉంటుందిలే, ఒక వ్యాపారం కాదులే, ఈమె అన్ని వ్యాపారాలు చేస్తుందిలే అంటున్నారు. అసలు ఒకరు బాగుపడుతుంటే ఎందుకని అంత కుళ్ళు నాకు తెలియడం లేదు ఫ్రెండ్స్. చేతనైతే మనం సాయం చేయాలి, కానీ ఒక మనిషిని మనకి ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడకూడదు. సాయం చేయకపోయినా కూడా ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. అయినా ఇప్పుడు ఎవరమైనా సరే అండి, మనకు దేంట్లో రూపాయి వస్తుంది అనుకుంటామో అదే చేసుకుంటాం కదా. లాస్ వచ్చే పనులు అయితే ఏది చెయ్యం కదా. మేము అలాగే ఇది చేసుకున్నాం. మేమైనా ఎన్ని రకాల బిజినెస్లు చేసామో నాకైతే తెలియట్లేదు, అనే వాళ్ళకేమో తెలిసేమో. కానీ ఫస్ట్ హోటల్ పెట్టాం ఫ్రెండ్స్, దోశలు. కానీ ఇప్పుడు ముగ్గురు పిల్లలతో చేయాలంటే కొంచెం కష్టంగా ఉందని చెప్పేసి మానేసాము. ఇంకా ఫాస్ట్ ఫుడ్ అంటారా, రన్నింగ్లోనే ఉంది. ఇంకా తర్వాత ఫ్రూట్ జ్యూస్ ఉంది. ఫ్రూట్ జ్యూస్ వచ్చేసి ఇంకా మనకు ఓన్లీ అది సీజనే కదండి, ఎండల కాలమే కదా ఉండేది. ఇంకా మరి నేను ఎన్ని రకాల బిజినెస్ స్టార్ట్ చేశానో అనే నోర్లకు తెలియాలి. అసలు ఒకరి మీద పడి ఏడ్చడం ఎందుకు? వాళ్ళలాగా నేను 50 రూపాయల వస్తువు 150 రూపాయలు అమ్మడం లేదనా, లేకపోతే గినక ఒకరి కడుపు కొట్టి నేను బతుకుతానని మరి ఎందుకనా వాళ్ళకి నా మీద ఎంత అర్థం కావట్లేదు. కానీ ఎవరైనా సరే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఎన్ని మాటలన్నా సరే సైలెంట్ ఉంది అని మాత్రం మలుసుగా చూడొద్దు. మాకు మాట్లాడడానికి మీకంటే ఇంకా పెద్ద మాటలే వస్తాయి, పెద్ద నోరే ఉంది, ఎందుకులే అని మేము సైలెంట్గా ఉన్నాం. నేను అనవసరంగా ఒకరి జోలికి పోను, నా జోలికి వస్తే అస్సలు మానంగా వదిలిపెట్టను. అది నా చెవులారా నేను వినలేదు కాబట్టి ఇంత కాముగా ఉన్నాను. అదే నేను వినింటే ఆనే ఘాటుకు సమాధానం చెప్పేసే వచ్చేదాన్ని. అయినా ఎవరు వ్యాపారం వాళ్ళది, ఒకరి మీద పడి ఏడిస్తే ఏమొస్తుంది? చేతనైతే నువ్వు అమ్ముకోవాలి. నీలాగా 10 రూపాయలు అప్పించి 50 రూపాయలు రాసి పెట్టడం మనకు చేత కాదు. అంతేగాని మేము ఒక వ్యాపారం చేయదులే, నేను ఎన్ని వ్యాపారాలు చేస్తే మీకెందుకు, ఏం మీ ఇంట్లో సొమ్మిస్తానరా ఏమన్నా? నేను చెప్పింది నిజమా కాదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేతనైతే మనం సాయం చేయాలి కానీ ఒకరిని హేళన చూడకూడదు. సరే వాళ్ళు ఏదో పెట్టుకున్నారు, బాగుండాలి అనుకోవాలి, కానీ మేము వచ్చి మిమ్మల్ని ఏం చేయి చాపి అడగలేదు కదా, అవునా కాదా? అటువంటప్పుడు ఒకరిని మనం హేళనగా మాట్లాడకూడదు. చేసుకుంటాం మా ఇష్టం, ఒకటి కంటే 10 రకాలు చేసుకుంటాం. మీరు ఏమన్నా ఇస్తున్నారా మాకు మీ ఇంట్లోంచి తీసుకొని వచ్చి? ఏం లేదు కదా. మా కష్టం మేము పడుతున్నాం, మా ఇష్టం, మా వస్తువులు తెచ్చుకున్నాం, అవును తెచ్చుకున్నాం, పెట్టుకుంటాం, ఇంకా అంతకంటే ఎక్కువే తెచ్చి పెట్టుకుంటాం, మీకేం అవసరం?
నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉందేమో చెప్పండి ఫ్రెండ్స్. నేటి సమాజం ఇలాగే ఉంది. మనం బ్రతుకుతా అంటే చూడలేకున్నారు, చస్తా ఉంటే పెట్టలేకున్నారు. ఒకరు బాగుపడతానంటే ఓయమ్మా అని ఓర్చుకోలేకున్నారు. అదే మనము పడిపోతే మాత్రం వాళ్ళకి ఎంత సంతోషము. అవునంటారా కాదంటారా? Thank you for watching. Bye.